Left, left, right, right, right.
ప్రతి ఒక్కరు కూడా మన జగనన్న ప్రభుత్వంలో మన శాసనసభ్యులు మనకి ఎంతో మేలు చేసే ఘనత అవునా.
అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, బీసీలకు వెనకబడినటువంటి తరగతులకు సంబంధించినటువంటి బిడ్డలకి ఉద్యోగ, వైద్యం, అనేక రకాలైనటువంటి సౌకర్యాలు కల్పించి ఈరోజు ఏ వామన అవతారాన్ని పాతాళ లోకానికి నిన్ను అణగదొక్కుతున్నానని చెప్తున్నాను. నాకు నవ్వు వచ్చింది. అరే పాపం, ఈ పిల్లవాడు ఎంత వయసులో ఊగిపోయాడు, ఊగిపోయాడు పాపం. నువ్వు వామనావతారం ఎత్తి జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కలే. చంద్రబాబు నాయుడు వామనావతారం ఎత్తి 24 సీట్లు నీకు ఇచ్చి నిన్ను ముందుగా అధపాతాళానికి తొక్కేశాడనేటువంటి విషయాన్ని గుర్తు చేయి. అయిపోయింది నీ కథ. తొక్కేశాడు చంద్రబాబు. నిన్ను మాయ చేశాడు. నువ్వు ప్యాకేజీకి మాయపడ్డావో లేదా మరి దేనికి మాయపడ్డావో ఒప్పందో తెలియదు, కానీ నిన్ను చంద్రబాబు నాయుడు వామనావతారం ఎత్తి తొక్కేశాడు. నువ్వేం చేశావు? నువ్వు వామనావతారం ఎత్తి జగన్మోహన్ రెడ్డి గారి గారితో తొక్కగలిగింది. నిన్ను నమ్ముకున్నటువంటి నాయకుల్ని, నిన్ను నమ్ముకున్నటువంటి కార్యకర్తలు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్. ఈ మధ్య కాలంలోనే ఇదే మండలంలో తెలుగుదేశం పార్టీ జయహో బీసీ అని చెప్పి సదస్సును పెట్టడం, ఆ సదస్సు తర్వాత ఈరోజు బీసీల సిద్ధం కార్యక్రమం ఏర్పాటు చేయడంతో దీనికి అత్యంత ప్రాధాన్యత సంతరించుకోవడం జరిగింది. అయితే చాలామంది బీసీ, అన్ని కులాలకు సంబంధించినటువంటి చాలామంది బీసీ సోదరులు ఈరోజు సమావేశంలో మాట్లాడడం, ముఖ్యమంత్రి జగన్మోహన్